Hello hi viewers, welcome to our channel. ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి రైతులకు, వృద్ధులకు, పేదలకు లబ్ధి చేకూరేలా ప్రధానమంత్రి శ్రమయోగి పథకం కింద వృద్ధులకు, పేదలకు లబ్ధి చేకూరేలా నెలకు మూడు వేల రూపాయల ఆర్థిక సహాయం అందించే నూతన పథకాన్ని తీసుకొని రావడం అయితే జరిగింది. ఈ పథకం కింద మోడీ గవర్నమెంట్ మూడు వేల రూపాయలనైతే వీరి యొక్క ఖాతాలో వేయనుంది. దీనికి అప్లై చేసుకోవడానికి కావాల్సిన డాక్యుమెంట్స్ అలాగే పూర్తి వివరాలను వీడియోలో తెలుసుకుందాం. టాపిక్లోకి వెళ్ళే ముందు మీరు కనుక మన అయితే చెల్లించాల్సి ఉంటుంది. ఇలా చెల్లించిన తర్వాత అరవై ఏళ్ళు నిండిన రైతుకు, పేదలకు, వృద్ధులకు నెలకు మూడు వేల రూపాయలుగా ఆర్థిక సాయం అయితే ఈ పథకం కింద అందివ్వనుంది. ఈ పథకంలో మీ యొక్క పేరును నమోదు చేసుకోవాలనుకుంటే మీ దగ్గరలోని సిఎస్సి కామన్ సర్వీసెస్ సెంటర్ మీ సేవలను సంప్రదించాలి. ఈ పథకంలో చేరడానికి కావలసిన డాక్యుమెంట్లు Aadhaar card, PAN card, bank account జిరాక్స్ను అయితే తీసుకొని వెళ్ళాలి. కార్మికుడు ఇలా ఖాతా తెరిచిన తర్వాత ఈ పథకం కింద శ్రమయోగి కార్డు అయితే ఇవ్వబడుతుంది. మరింత సమాచారం కొరకు help line number one eight double zero two six seven six triple ఎయిట్ను సంప్రదించవచ్చు. సో ఇది ఫ్రెండ్స్ రైతులకు ఉపయోగపడే వీడియో. ఇలాంటి మరెన్నో రైతులకు ఉపయోగపడే వీడియోస్ను మీరు మిస్ అవ్వకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ మీద ట్యాప్ చేసుకోండి. అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ఖచ్చితంగా ఒక లైక్ చేయండి. మీరు మాకు చేసే లైక్ అండ్ సబ్స్క్రైబ్ మాకు ఎంతో సపోర్టింగ్గా ఉంటుంది. Thanks for watching R R analysis twenty four into seven.